మొన్నటి వరకు మూలుగుతూ ముక్కుతూ కనిపించిన ప్రతిపక్షాలు హఠాత్తుగా ఒక్క ఉదుటున లేచినాయి. ఓట్ చోరీ, ఎలక్షన్ కమిషన్ చోర్ అంటూ భారీ క్యాంపెయిన్కు తెరలేపినాయి. ఎన్నికలనే ఎందుకు లక్ష్యం చేసుకున్నాయంటే ప్రజాస్వామ్యానికి ఎన్నికలే ఇరుసు. చట్టసభల భవితత్వాన్ని నిర్ణయించేది ఓటర్లు, విధాన నిర్ణయాలను ప్రభావితం చేసేది ఎన్నికలే. కాబట్టి ఎన్నికలపైన దాడి మొదలైంది. ప్రజాస్వామ్యానికి పునాదిగా ఉన్న ఎన్నికల్లోనే అవినీతి జరిగిందంటే అంతకు మించిన ద్రోహం లేదు కదా అనే నెరేటివ్ నిర్మించడం వల్ల ప్రభుత్వాన్ని, ప్రధానిని నైతిక సంక్షోభంలోకి నెట్టేయొచ్చు. దీంతో పాటు ఊహించని రీతిలో ముందుకు వచ్చిన ఉపరాష్ట్రపతి ఎన్నికలను ఆయుధంగా చేసుకుని ఉభయ సభల్లో ఎన్డీఏ కూటమిలో నైతిక సంశయాన్ని సృష్టించి చీలిక తేవచ్చనేది CIA operation thirty సెవెన్లో అత్యంత కీలక అంశంగా భావించాలి. అందులో భాగంగానే ప్రో లెఫ్ట్ ఐడియాలజీ ఉన్న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేసుకున్నారనేది నిపుణుల అంచనా. ఏంటి operation thirty seven removing అసలు ఏంటి operation thirty seven removing Indian prime minister Modi? ఆపరేషన్కు thirty seven అంటే ముప్పై ఏడు మంది బీజేపీ ఎమ్మెల్యేలను మచ్చిక చేసుకునేందుకు వార్త కొంత పాతదే. కానీ ఈ మొత్తం ఆపరేషన్కు ఫైనాన్స్ సపోర్ట్ చేసింది ఎవరనేది తాజాగా బయటపడిన రహస్యం. అమెరికా, భారత్లో ఉన్న భారీ కంపెనీలు, బహుళజాతి సంస్థలు ఆపరేషన్ ముప్పై ఏడును ముందుకు నడిపించేందుకు పెద్ద ఎత్తున నగదును సమకూర్చినట్టు తెలుస్తున్నది. కేవలం బీజేపీ ఎమ్మెల్యేలను మచ్చిక చేసుకోవడమే కాదు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ కూటమి నుంచి బయటకు రప్పించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని ప్రపంచ భౌగోళిక రాజకీయాల నిపుణులు దేశ్ కపూర్ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో కూడా బయటపెట్టారు.